దానికంటే ముందు మీరు గుర్తుపెట్టుకోరి, YR TV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని గ్రూపులలో కూడా షేర్ చేయండి. వాస్తవాలను మనం మాత్రమే ఇప్పుడు చెప్పగలుగుతున్నాం. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణలో ప్రతి ఒక్కరు ఏ విధంగా ఉన్నారు అనేది మనందరికీ తెలిసిన విషయం. రైట్, ఇక మనం ఇంకొక అంశానికి కూడా పోదాం. ఇక ఇది మీ అందరికీ తెలిసిన విషయం. దీని గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది అంటారా, ఎంత ఎక్కువ చెప్తే అంత మంచిది. ఎందుకు అంటే ప్రజాపాలనలో లక్షలలో అప్లికేషన్లు, కుటుంబానికి ఇద్దరు ముగ్గురు చొప్పున దరఖాస్తు, 3 రోజులలోనే 40 లక్షల abhayahastam అప్లికేషన్, గందరగోళానికి గురవుతున్న దరఖాస్తుదారులు, రేషన్ కార్డు లింకులతో అందరిలో అయోమయం, దీంతో పెరుగుతున్న ఆర్జీల సంఖ్య, జనవరి 6 నాటికి 1.5 కోటి అయ్యే అవకాశం, 2 రోజుల బ్రేక్ తర్వాత నేటి నుంచి ప్రారంభం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ అంశానికి సంబంధించి చెప్తున్నా అంటే, abhayahastam గ్యారంటీలకు దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. ప్రారంభమైన 3 రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. డిసెంబర్ 30న ఒకే రోజు 18 లక్షల దరఖాస్తులు అందాయి. ప్రభుత్వ ఆదేశాలలో అస్పష్టత కారణంగా కన్ఫ్యూజ్ లో పెద్ద ఎత్తున అప్లికేషన్ చేసుకుంటున్నారు జనాలు. ఒక్కో ఇంటి నుంచి 2-3 అప్లికేషన్లు పెట్టుకుంటున్నారు. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా దరఖాస్తు చేసుకోవడంతో ఈ అప్లికేషన్లు ఎక్కువైపోయాయి. ఆది సోమవారాలు సెలవు దినాలుగా కావడంతో ప్రజాపాలన కార్యక్రమానికి బ్రేక్ ఇచ్చిన విషయం తెలిసిందే. నేటి నుంచి మళ్లీ స్వీకరించనున్న నేపథ్యంలో ఈ అప్లికేషన్లు మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే వీటన్నింటినీ పరిశీలించేది ఎప్పుడు, వాటికి రిప్లై ఇచ్చేది ఎప్పుడో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అప్లై అయితే చేసుకుందాం, తర్వాత చూసుకుందాం అన్నట్లుగా జనాలు కూడా ఉన్నారు అనే అంశానికి సంబంధించి చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తుల విషయాన్ని ఒక్కసారి మేము ముందు పెడతాం. ఈ దరఖాస్తులకు సంబంధించిన అంశాన్ని ఏం చెప్పిళ్ళు, abhayahastam పేరుతోని ప్రజాపాలన పేరుతోని పూర్తి స్థాయిలో దరఖాస్తులు గ్రామాలలో అప్లికేషన్ చేసుకోవాలి, అందరూ అప్లికేషన్ చేసుకోవాలని చెప్పిళ్ళు. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ కు సంబంధించి కేసీఆర్ అనే వ్యక్తి దుబారాగా ఖర్చు పెడుతున్నారు, ఐఎన్పిఆర్ ద్వారా ప్రకటనల రూపంలో ఆళ్ల రూపంలో విపరీతమైన ఖర్చు పెడుతున్నారు అని చెప్పారు. మరి ఈ రోజు హైదరాబాద్ కు సంబంధించిన మెట్రో పిల్లర్ ఎక్కడ చూసినా ఏం యాడ్ కనబడుతున్నదయ్యా? నీ abhayahastam పోస్టర్ కనబడతలేదా? అంటే నువ్వు కూడా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నట్లే కదా, పూర్తి స్థాయిలో ప్రజాధనాన్ని వృధా చేస్తున్నట్లే కదా. దాంట్లో డౌట్ ఎందుకు అనేది కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ ఈ అప్లికేషన్ కు సంబంధించి ఒక్క అప్లికేషన్ కానీ 100 అనుమానాలు ఉన్నాయి. దీంట్లో ఒక పథకం వస్తే రాదా, మరోటి వస్తుందా రాదా, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, మీరు ఈ ఒక్క అంశాన్నే కాదు, చాలా వరకు కూడా తెలంగాణ ప్రజలారా ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తే అసలు వాస్తవ కోణం ఏంది అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి వాస్తవ కోణాలు మీరు ఎప్పుడు చూసినా కూడా, ఇగో ఇక్కడ ఒకసారి చూడరు, ఇది ఈయన ఎవరో తెలుసు కదా, భజన్ లాల్ ప్రమాణ స్వీకారం చేసిండు రాజస్థాన్ ముఖ్యమంత్రిగా. 13 రోజులలో 450 రూపాయలకే సిలిండర్ ఇచ్చిండు. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన revanthreddy ఈయన డిసెంబర్ 7వ తారీఖు revanthreddy ప్రమాణ స్వీకారం చేసిండు. ఇప్పుడు 25 రోజులు, 21 రోజు, 25 రోజులు అవుతున్నా కూడా గ్యాస్ సిలిండర్ ఇవ్వని పరిస్థితి కనబడ్డది.
తెలంగాణ ప్రజలకు హామీలు ఇచ్చుడు ఒకటే కాదు, దాన్ని అమలు చేసే ప్రయత్నం కూడా చేయాలి కదా. మరి గ్యాస్ సిలిండర్ ఎందుకు ఇత్తలేవు అనేది గతంలో చర్చ జరిగింది, ఇప్పుడు కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఈ 100 అనుమానాలు 1.25 లక్ష అప్లికేషన్లకు సంబంధించి కూడా మీకు చూపెడితేనూరి. ఒకసారి తెలంగాణ ప్రజలారా, ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఇది మీరే చూడరు, ఎటు చూసినా కూడా. ఇక చూడరు, 6 గ్యారంటీలు 60 అనుమానాలు. మహాలక్ష్మికి గృహజ్యోతి వర్తిస్తుందా, వస్తుందా? చేయూత అందితే ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారా? గ్యాస్ సబ్సిడీ ఇస్తే చేయూత అందుతుందా? గృహజ్యోతి వర్తిస్తే గ్యాస్ సబ్సిడీకి అర్హులేనా? మహాలక్ష్మిలోని అన్ని పథకాలకు ఆడబిడ్డలకు అందుతాయా? ఒకే ఇంట్లో చేయూత, మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు వర్తించనున్నాయా? ఒక పథకానికి ఒక్కరే అర్హులా అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతుంది. ఈడ 1.5 కోటి మంది అప్లికేషన్ చేసుకున్నా కూడా అనుమానాలతోని పూర్తిగా అప్లికేషన్ చేసుకున్నారు తప్ప ఈ ప్రభుత్వం మీద నమ్మకమో భరోసా ఏం లేదు. ఈ అప్లికేషన్ల ప్రాసెస్ మరో 2-3 నెలలు కంటిన్యూ చేస్తారు. ఈ లోపు పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి. పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల కూడా అనేది అమలవుతుంది. ఆ ఎన్నికలు కూడా అమలు కావడంతో ఏం చేస్తారంటే, మేమేం చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఇక్కడ ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నామని చేతులు ఎత్తేస్తారు. ఆ తర్వాత జరిగే పరిస్థితులకు సంబంధించి మనమే బాధ్యులం కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, ప్రజాపాలనలో లక్ష అప్లికేషన్, లక్షలలో అప్లికేషన్లు వస్తాయి. సరే, జనవరి 6వ తారీఖు వరకు 1.5 కోటి అప్లికేషన్లు వస్తాయి కావచ్చు. ఈ 1.5 కోటి అప్లికేషన్లకు సంబంధించి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఒకే రోజు సర్వే అని, కుటుంబ సర్వే అని చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. పోనీ అప్లికేషన్లు తీసుకున్న తర్వాత ఈ దరఖాస్తు ఫామ్లు అనేది పూర్తిగా అవి మళ్ళీ కంప్యూటర్లోకి వెళ్ళి ఒక ఏంటంటే ఒక చిట్టా రెడీ చేస్తారా, లేకపోతే ఆ టేబుళ్లకు మూలకో లేకపోతే ఆ బయట పడేస్తారా అనేది కూడా మనం వేచి చూడాలి. కేవలం ఏంది అంటే అధికారానికి సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళు కాస్త కాస్త ముందుకు సాగడం కోసం చేస్తున్న ప్రయత్నం తప్ప వాళ్ళ పరిపాలనకు సంబంధించి ప్రజల్ని ఏదో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వీళ్ళు నిజంగా ప్రజలకు న్యాయం చేసే దిక్కు దివానా అయితే కనబడది. ఎందుకంటే నేను చెప్పిన కదా, 1.25 లక్ష ప్రశ్నలు, 1.25 లక్ష సమాధానాలు, ఎక్కడా కూడా దీనికి సమాధానం దొరికే పరిస్థితి లేదండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మీరు మొత్తం చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అబద్ధపు మూటలు అనేది మరికొన్ని నెలలలో తెలుస్తుంది. ఎవరెవరైతే మనల్ని విమర్శలు చేస్తారో వాళ్ళందరూ కూడా మళ్ళీ విమర్శించుడు స్టార్ట్ చేస్తారు. అప్పటికి మీరే అంటారు అవును కరెక్టే.